ఏపీ ప్రభుత్వ పెన్షనర్లు జీవిత చరమాంకంలో అదనపు పెన్షన్ కోసం దశాబ్దాలుగా ఎదురుచూస్తున్నారు. వయస్సు పైబడిన వారికి అదనపు ఆర్థిక భరోసా కల్పించే ఈ పథకం అమల్లో ప్రభుత్వాలు చూపుతున్న నిర్లక్ష్యం, పెన్షనర్ సంఘాలు చూపుతున్న ఉదాసీనత కారణంగా వేలాది మంది పెన్షనర్లు తమ న్యాయమైన హక్కుకు దూరమవుతున్నారు. వివిధ రాష్ట్రాలు హైకోర్టులు, చివరకు Supreme court కూడా పెన్షనర్లకు అనుకూలంగా తీర్పు ఇచ్చినా కూడా క్షేత్రస్థాయి పద్ధతిలో మార్పు రాకపోవడంతో పెన్షనర్లు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక ప్రభుత్వ నిబంధనల ప్రకారం పెన్షనర్లకు డెబ్బై, డెబ్బై ఐదు, ఎనభై, ఎనభై ఐదు, తొంభై, తొంభై ఐదు, వంద సంవత్సరాలు పూర్తయిన తర్వాత వారి బేసిక్ పెన్షన్పై నిర్దిష్ట శాతం అదనపు పెన్షన్ చెల్లిస్తారు. అయితే అసలు వివాదం అంతా వయస్సు పూర్తి కావడం అనే పదంపై మాత్రమే ఉంది. డెబ్బై సంవత్సరాలు పూర్తయి డెబ్బై ఒకటవ సంవత్సరంలోకి అడుగుపెట్టిన తర్వాత మాత్రమే అదనపు పెన్షన్ ఇస్తాము అనేది ప్రభుత్వ వాదన. కానీ పెన్షనర్లు మరియు పెన్షనర్ సంఘాలు మాత్రం అరవై తొమ్మిది సంవత్సరాలు పూర్తయి డెబ్బైవ సంవత్సరంలోకి అడుగుపెట్టిన వెంటనే ఇవ్వాలి అనేది వీరి వాదన. దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర High court కూడా అరవై తొమ్మిది సంవత్సరాల నుండి డెబ్బైవ సంవత్సరంలోకి అడుగుపెట్టిన వెంటనే అదనపు పెన్షన్ చెల్లించాలని తీర్పు చెప్పింది. గత పీఆర్సీలో అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ లేదా అదనపు పెన్షన్ విషయంలో తెలంగాణ పెన్షనర్స్తో పోల్చితే వేలాది రూపాయలు నష్టపోయిన ఆంధ్ర పెన్షనర్లు ఏ రోజుకైనా మనకి మరలా అదనపు పెన్షన్ పెంచుతారా లేదా అనే ఆవేదనతో ఉన్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో ఇచ్చిన తెలంగాణ పీఆర్సీని పరిశీలన చేసినట్లయితే డెబ్బై సంవత్సరాలకు పదిహేను శాతం, డెబ్బై ఐదుకు ఇరవై శాతం మరియు ఎనభై సంవత్సరాలకు ముప్పై శాతం ఇచ్చారు. పెన్షనర్లకు పెద్ద స్థాయిలో ఆర్థిక లబ్ధి కల్పించారు. పెన్షనర్లకు సంబంధించి అదనపు పెన్షన్ విషయంలో ప్రభుత్వము సానుకూలంగా నిర్ణయాలు తీసుకుంటుంది. ఇక ఆంధ్ర పీఆర్సీ పరిశీలన చేసినట్లయితే డెబ్బై సంవత్సరాలకు ఏడు శాతం, డెబ్బై ఐదుకు పన్నెండు శాతం మరియు ఎనభై సంవత్సరాలకు ఇరవై శాతం ఇచ్చి ఆర్థిక లబ్ధి విషయంలో పెన్షనర్లకు తీవ్ర నిరాశకు గురి చేశారు మరియు ఆర్థిక నష్టానికి గురి చేశారు. అప్పుడు ఐఆర్ పెంచకుండా తగ్గించినందుకు జేఏసీ నాయకులు చెలో విజయవాడ పిలుపునిచ్చారు. ఎనభై శాతం మంది ఉపాధ్యాయులు ముందుండి ఈ ధర్నాలో పాల్గొని విజయవంతం చేశారు. ప్రజలకు కూడా మద్దతు తెలిపారు. కానీ జేఏసీ నాయకులు గత ప్రభుత్వానికి అనుకూలంగా ప్రకటన చేసి ధర్నా విరమించారు. డిమాండ్ల సాధనకు అనుకూలంగా ఉన్న సమయంలో ఆశ్చర్యంగా డిమాండ్లు సాధించకుండా విరమించారు. వారు తీసుకున్న ఈ నిర్ణయం వల్ల ఉద్యోగులు మరియు పెన్షనర్లు వేలాది రూపాయలు నష్టపోయారు. ఈ ఆర్థిక నష్టం తిరిగి పొందలేనిది. గత ప్రభుత్వం పెన్షనర్లకు పూర్తిగా అదనపు పెన్షన్ని తీసివేశారు. ఆ విధంగా ఉత్తర్వులు ఇచ్చారు. పెన్షనర్లు ఆందోళన చెందటం, సంఘ నాయకులు ప్రభుత్వంతో మాట్లాడినట్టుగా నటించి డెబ్బై సంవత్సరాలకు అప్పటి వరకు ఉన్న అదనపు పెన్షన్ పది నుండి ఏడు శాతంకు, అలాగే డెబ్బై ఐదు సంవత్సరాలకు పదిహేను శాతం ఉన్న పెన్షన్ను పన్నెండు శాతానికి ప్రభుత్వంతో పోరాడి సాధించినట్లుగా నాయకులు ప్రకటనలు ఇచ్చారు. నాయకులపై పెట్టుకున్న నమ్మకాన్ని మోసపూరిత చర్యగా భావించాలి. ఉన్న సౌకర్యం పెంచాలి లేదా ఉంచాలి, కానీ తగ్గించిన సందర్భం గతంలో ఎప్పుడూ చూడలేదు. నాయకులు మరియు ప్రభుత్వం ఒకటిగా ఉన్నప్పుడు ఎవరూ ఏమీ చేయలేరు. ఎన్నికల ముందు నాయకులు కొంత హడావుడి చేశారు. గత రాష్ట్ర ప్రభుత్వం అదనపు పెన్షన్ తిరిగి మంజూరు చేస్తున్నట్లుగా ప్రకటనలు ఇచ్చారు.
ఎందుకు ఆచరణ సాధ్యం కాలేదు. ఇక తెలంగాణ పెన్షనర్లతో పోల్చినట్లయితే ఈ ఐదు సంవత్సరాలలో లక్షలాది రూపాయలు ఆంధ్ర పెన్షనర్లు నష్టపోయారు. ఇది అత్యంత బాధాకరమైన విషయం. ఎందుకంటే పెన్షనర్లకు పదవి విరమణ తదుపరి తాను మరియు భార్యకు సుమారుగా ఐదు వేల రూపాయల నుంచి ఇరవై వేలు మందులకు మరియు ఆరోగ్యం కొరకు ఖర్చు చేస్తున్నారు. ఇది బయటకు కనిపించినటువంటి ఖర్చు. హెల్త్ కార్డులు ఉన్నా సరిగా పనిచేయకపోవడం మరింత ఆందోళనకు గురిచేస్తుంది. కొంతమంది మెడికల్ రీయింబర్స్మెంట్పై వైద్యం చేయించుకున్న ఆ బిల్లులు క్లెయిమ్ చేసుకోవడం అత్యంత కష్టంగా ఉంది. ఈ మధ్య కాలంలో అదనపు పెన్షన్ కోసం ఆంధ్ర పెన్షనర్ల పార్టీ అధ్యక్షులు సుబ్బారాయన్ గారు ప్రభుత్వంతో ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రభుత్వం దృష్టికి గణాంకాలతో ఒక రిపోర్టు సబ్మిట్ చేశారు. చూద్దాం మరి ఏం జరుగుతుందో. జేఏసీ నాయకులు పూర్తిగా గత ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేశారు. ఇప్పుడు ఏపీ ఎన్జిఓ అధ్యక్షులుగా విద్యాసాగర్ గారు ఎన్నికయ్యారు. నిబద్ధత ఉన్న నాయకుడు. గత నాయకులుగా కాకుండా జేఏసీ నాయకుడిగా వీరి నాయకత్వంలో సమస్యలు పరిష్కరించబడతాయని ఆశిస్తున్నారు. రాష్ట్రంలో సుమారుగా నాలుగు లక్షల పైబడి పెన్షనర్లు ఉన్నారు. కానీ నిరాశ కలిగించే అంశం ఈ సంఘాలు ఎవరికి వారే పనిచేస్తున్నారు. ఈ సంఘాల ఉద్దేశము పెన్షనర్ల సమస్యలు సాధన, కానీ ఐక్యత లేదు. పెన్షనర్ల సంఘాలు ఏదో ఒక జేఏసీలో ఉన్నారు. జేఏసీ నాయకులు తొంభై శాతం ఉద్యోగుల సమస్యలు ఎజెండాలో పేర్కొంటున్నారు. ఒకటి లేదా రెండు సమస్యలు పెన్షనర్లవి ఉంటున్నాయి. పెన్షనర్ల సమస్యలు అధికారుల దృష్టికి పెద్దగా ఫోకస్ కావడం లేదు. నాన్ ఫైనాన్షియల్ చిన్న చిన్న సమస్యలు కూడా పరిష్కారం చేసుకోలేకపోతున్నాం.